తర్వాత Telangana government first standard second language చూస్తూ ఉన్నాము. ఒకటి ఓడ ఔషధం. ఒకటి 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 మనమంతా ఒకటి, మనమందరం ఒకటి అనమాట. ఓడ, నీటి మీద ఓడ, సాగిపోయే ఓడ. పెద్ద ఓడ ఉంది చూడండి. ఆ యొక్క ఓడ ఎక్కడ పోతుంది? ఎప్పుడు నీళ్ళపైనే పోతుందన్నమాట. సో నీటి మీద ఓడ, సాగిపోయే ఓడ. ఔషధం, ఔషధం వైద్యుడిచ్చు ఔషధం, ఆరోగ్యం ఇచ్చు ఔషధం. వైద్యుడు అంటే డాక్టర్ అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకు మందులు రాసిస్తారు. వెంటనే అది మింగిన వెంటనే మనకు ఆరోగ్యం బాగుపడుతుంది. సో ఆరోగ్యం ఇచ్చు ఔషధం. పాఠంలోని బొమ్మల గురించి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి చదవడం. క్రింది పదాలు పాఠంలో ఎక్కడ ఉన్నాయో గుర్తించి చుట్టండి. ఒకటి ఓడ, ఔషధం. వర్ణమాలలో ఓ, ఓ, ఔ, ష అక్షరాలను గుర్తించి గోళం చుట్టండి. ఈ బొమ్మకు తగిన పదానికి గోళం చుట్టండి. ఇప్పుడు చూడండి, ఒకటి ఒకటి అనేటువంటి మధ్యలో ఉంది చూడండి, ఒకటి. తర్వాత వచ్చేసి దానికి గోళం చుట్టండి. తర్వాత ఓడ అనేటువంటి ఫస్ట్ ఉంది చూడండి, దానికి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి ఔషధం అనేటువంటి లాస్ట్లో మూడవ దాంట్లో ఉంది, దాన్ని గోళం చుట్టండి.
ఈ క్రింది పదాలను వచ్చేసి స్పష్టంగా చదవండి.
ఒర, ఒక, ఒకటవ, అవుననగా, ఓర, ఓడ, ఓమ, ఓయనగా, ఔర, ఔషధం, ఔడల, ఔనట.
ఈ యొక్క అక్షరాలను వచ్చేసి గళ్ళలో అదే విధంగా రాయండి. తర్వాత క్రింది పదాలను గీతల్లో అందంగా రాయండి. ఒకటవ, ఓమ, ఔరా.
ఇక్కడ క్రింది బొమ్మను చూడండి, ఏం జరుగుతున్నదో ఊహించి చెప్పండి.